నమస్తే, welcome to NVTV 24×7 news channel. తమ న్యాయమైన సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు త్రివేణి, సరిత మాట్లాడుతూ 23 రోజులుగా నిరసన తెలుపుతున్న అటు ప్రభుత్వం కానీ ఇటు ప్రభుత్వం అధికారులు కానీ కనీసం పట్టించుకోకపోవడం అత్యంత దారుణమని విమర్శించారు. సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి వైద్య సేవలు అందించి వారి ఆరోగ్యానికి బాసటగా నిలుస్తున్న తమపై ప్రభుత్వం కక్ష సాధింపుగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లా నాయకులు మాట్లాడుతూ మా న్యాయమైన డిమాండ్ అయిన ఉద్యోగ క్రమబద్ధీకరణ, వేతనం పెంపు, ఈపీఎఫ్ పునరుద్ధరీకరణ, పని ఆధారిత ప్రోత్సాహకాలు, పెండింగ్ బకాయిలు అని విడుదల చేయాలని తెలిపారు. తమ డిమాండ్ తీర్చకపోతే ముందు ముందు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలిపారు. అన్నమయ్య కలెక్టరేట్ వద్ద తమ న్యాయమైన డిమాండ్ సాధన కోసం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు చేపట్టిన నిరవధిక సమ్మె శుక్రవారం 23వ రోజుకు చేరింది. జిల్లా నలుమూలల నుంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు పాల్గొన్నారు. ఈ సమ్మెలో జిల్లా ఏపీఎంసీఏ నాయకులు అయినటువంటి సల్మోహన్, అహ్మద్ బాషా, శివకుమార్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
3% హైక్ వెంటనే We want justice. We want justice. We want justice. We want justice. APMFRS వెంటనే రద్దు చేయాలి. APMFRS వెంటనే రద్దు చేయాలి. APMFRS వెంటనే రద్దు చేయాలి. APMFRS వెంటనే రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. CHO హక్కులు వెంటనే తీర్చాలి. CHO హక్కులు వెంటనే తీర్చాలి. CHO హక్కులు వెంటనే తీర్చాలి. CHO హక్కులు వెంటనే తీర్చాలి. We want justice. We want justice. We want justice. Pending incentives వెంటనే క్లియర్ చేయాలి.
చాలా
పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే క్లియర్ చేయాలి.
రైట్.
పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే క్లియర్ చేయాలి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అట్లే హెల్త్ మినిస్టర్ గారైన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి నా నమస్కారాలండి. మీడియా మిత్రులకు చాలా thanks అండి మమ్మల్ని గుర్తించి ఈరోజు వచ్చినందుకు. నా పేరు సరిత, నేను కురబలకోట పిహెచ్సిలో సిహెచ్ఓగా చేస్తున్నాను. మావి న్యాయమైన డిమాండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే 2018లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళే ఫీల్డ్ లెవెల్లో డాక్టర్ తర్వాత చేయగలరు అన్న ఒక ప్రతిష్టాత్మకమైన ఆలోచనలో మమ్మల్ని తీసుకోవడం జరిగింది. చాలా రుణపడి ఉంటాము ముఖ్యమంత్రి గారికి. అలాగే ఇప్పుడు మేము 2019 నుంచి జాయిన్ అయినామండి.
ఒక కోర్స్ అంటూ చేసి 2 సార్లు ఎగ్జామ్ రాసి క్యాడర్లోకి రావడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు 2025 వరకు మేము ఇదే శాలరీని తీసుకుంటున్నాము. ప్లస్ ఇంకా వాళ్ళు ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు ఫీల్డ్ లెవెల్లో అంటే అది సక్సెస్ కాకుంటే ఒక సిహెచ్ఓ నెత్తిననే పడుతుంది. దాన్ని కూడా మేము ఎటువంటి ఆలోచన లేకుండా సక్సెస్ చేస్తున్నాము. ఇప్పుడు గత 23 రోజుల నుంచి మేము ప్రతి జిల్లాలోనూ సమ్మె చేస్తున్నాం, శాంతియుతంగా సమ్మె చేస్తున్నాం. కానీ ప్రభుత్వం వారు గుర్తించడం లేదు, ఎటువంటి స్పందన రావడం లేదు. ఆ విషయంలో మేము చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నామండి. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మేము అడిగిన న్యాయమైన డిమాండ్స్ మీరు ఏవైతే మాకు చూపించినారో జీవో గైడ్ లైన్స్ ప్రకారము 6 సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓకి క్రమబద్ధీకరిస్తామన్నారు, పర్మనెంట్ చేస్తామన్నారు. ఇంతవరకు ఏదీ లేదు. నెక్స్ట్ 23% హైక్. ఒక ఎన్హెచ్ఎం బాండ్ తీసుకుంటున్నారండి మా దగ్గర ప్రతి సంవత్సరము. అది కూడా 2023 నుంచి జరుగుతుంది. మేము జాయిన్ అయ్యాము 3 సంవత్సరాలు జరిగింది. తర్వాత ఎందుకు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసినారు అనేది మాకైతే ఐడియా లేదు. కానీ మా క్యాడర్ని అందులో ఇన్వాల్వ్ చేసి బాండ్ తీసుకున్నప్పుడు వాళ్ళ క్యాడర్స్ 188 క్యాడర్స్ ఎన్హెచ్ఎం బాండ్ ఇచ్చి 23% హైక్ చేస్తున్నప్పుడు మా ఒక్క క్యాడర్కే ఎందుకు ఇంత అనాలోచితంగా ఎటువంటి ఇంక్రిమెంట్ లేకుండా మమ్మల్ని మాత్రం ఇంక్రిమెంట్స్ అన్నప్పుడు మాత్రం పక్కకు పెట్టేస్తున్నారు మా క్యాడర్ని. ఎందుకు మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకొకటి ఈపీఎఫ్. ఈపీఎఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్క ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ 2024 ఏప్రిల్ నుంచి మాకు అది కూడా కట్ అవ్వడం లేదండి. దయచేసి మా గురించి ఆలోచించి మా ఫ్యూచర్స్, మాకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈపీఎఫ్ అనేదే మాకు సహాయపడుతుంది. కాబట్టి ఎటువంటి హెల్త్ పాలసీలు మాకు లేవు కాబట్టి పిఎఫ్ అనేది మాకు కట్ చేయాలని చెప్పి నేను వేడుకుంటున్నాను గవర్నమెంట్ వారిని. తర్వాత head quarter stay. Head quarter stay అనేది ఫీల్డ్ లెవెల్లో అంతమంది ఉన్నప్పుడు సిహెచ్ఓలకు మాత్రమే ఎందుకు పెడతా అన్నారు? 8 PM FRS అన్నారు. మేము 80% మంది ఆడపిల్లలు ఉన్నాము. ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కడెక్కడో ఊరు బయట ఉన్నాయి, సరిగా అసలు మాకు హెల్త్ క్లినిక్స్ కూడా కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు. రెంటెడ్ ఉన్నారు, రెంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, పాత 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 గవర్నమెంట్ బిల్డింగ్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు. కరెంట్ లేదు, వాటర్ లేదు, అయినా మేము అడ్జస్ట్ అయ్యి ప్రతి వర్క్ చేస్తున్నాము. కానీ హెడ్ క్వార్టర్ స్టే అనేది 8 PM FRS అనేది మా నెత్తిన తోయడము చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి ఆలోచించాలండి గవర్నమెంట్ కూడా. అందరూ మాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళే ఉంటారు గవర్నమెంట్లో. దయచేసి మాకు 8 PM FRS రద్దు చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను.
సాధారణ
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ 23వ రోజున మా సమ్మెను కొనసాగిస్తున్నాము. అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర మేము గత నెల 23, 24 విజయవాడలో ధర్నా చేశాము. తర్వాత నుంచి అక్కడ మా డిమాండ్స్ తీరకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి మా ధర్నాను కొనసాగిస్తున్నాం. ఈరోజు 23వ రోజు కైనా ఇప్పటి వరకు మా డిమాండ్లను ఎవరు తీర్చలేదు. ఏ ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని పిలిచి మీటింగ్ పెట్టడం కానీ మాతో డిస్కషన్స్ కానీ ఇంతవరకు జరపలేదు. మా డిమాండ్స్ ఏమేమి ఉన్నాయంటే 6 సంవత్సరాల పూర్తయిన సిహెచ్ఓస్ని రెగ్యులరైజ్ చేయాలి అనేది జిఐఓ గైడ్ లైన్స్లో ఉంది. కానీ ఇంతవరకు దాని గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు 6 సంవత్సరాల పూర్తయినా కూడా. తర్వాత 23% ఇంక్రిమెంట్ పాలసీ అనేది మా క్యాడర్లో మొన్న ఒక రీసెంట్ 1 ఇయర్ బ్యాక్ క్రితము మా ఎన్ఆర్హెచ్ఎంలో ఉన్న 188 క్యాడర్లకి అది వర్తింపజేసి ఒక్క మా క్యాడర్ని మాత్రము పక్కకు పెట్టేసి ఇంక్రిమెంట్ పాలసీని అమలు చేయలేదు. ఇది చాలా బాధగా అనిపిస్తుంది. అందరికీ హైక్ అయినప్పుడు మాకొక్కరికే ఎందుకు అవ్వలేదు అని మేము అడుగుతున్నాము మా తరపున నుంచి. మేము 2019లో మేము అపాయింట్ అయినప్పుడు మాకు జీతం ఎంత ఉందో ఈ రోజుకి మాకు జీతం అంతే ఉంది. ఆ రోజు ఎంత తీసుకుంటున్నామో ఈ రోజు అంతే తీసుకుంటున్నాం. కానీ ఏ రోజుకు మాకు ఇప్పటికి బస్ ఛార్జీలు పెరిగాయి, బియ్యం ధరలు పెరిగాయి, ప్రొవిజన్స్ పెరిగాయి, అన్నీ పెరిగాయి. కానీ మా జీతాలు మాత్రం పెరగడం లేదు. మాకు వెంటనే 23% హైక్ ఇవ్వాలి అనేసి మేము కోరుతున్నాము. దానితో పాటు మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల మేము వర్క్ చేసే చోట చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. అంటే మాకు జాబ్ చార్ట్ ఉంటే మేము ఈ పని చేస్తాము అని మేము ఖచ్చితంగా మా హయ్యర్ అఫీషియల్స్కి మేము చెప్పుకోగలుగుతాం. అది లేనప్పుడు మేము చాలా ఇబ్బంది పడి చాలా వర్క్స్ చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి మాకు శ్రమ దోపిడీకి ఇంచుమించు శ్రమ దోపిడీ లాంటిది మేము గురవుతున్నాం. దయచేసి మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ వెంటనే అమలుపరచాలని కోరుకుంటున్నాం. మాకు ఇంకొకటి ఈపీఎఫ్, ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ఈపీఎఫ్ అనేది కట్ చేస్తారు. అది ఒక సేవింగ్ లాగా ఎప్పుడైనా మాకు ఆపద వస్తే యూస్ చేసుకునేలాగా. మాకు ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం నుంచి మాకు ఈపీఎఫ్ కూడా కట్ చేశారు. ఆ ఈపీఎఫ్ కూడా వెంటనే పునరుద్ధరించాలి. గవర్నమెంట్కి మేము మనవి చేసుకుంటాం. మాకు ఇప్పటికి కూడా మా కూటమి గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది. దయచేసి కూటమి గవర్నమెంట్ మా మీద కొంచెం శ్రద్ధ పెట్టి మా టాపిక్ని డిస్కస్ చేసి కమిషనర్ గారితో డిస్కస్ చేయించి మా డిమాండ్స్ వెంటనే క్లియర్ చేయాలి అనేసి మా సిహెచ్ఓస్ అందరి తరపున మేము కోరుకుంటున్నాం.
మీ పేరు, క్యాడర్?
నా పేరు త్రివేణి అండి. నేను సిహెచ్ఓగా సిటిఎం పిహెచ్సిలో వర్క్ చేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. ఈరోజు మేమందరం ఇక్కడ ఈరోజు మేమందరం ఇక్కడ నించొని 23వ రోజు జరుగుతుంది. కానీ ఎటువంటి స్పందన లేదు. ఆ స్పందన లేకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ క్యాడర్లో అందరం ఫస్ట్ మెయిన్గా ఆడవాళ్ళు ఉండడం వల్ల మాకు పిల్లలు ఉన్నా, బాధ్యతలు ఉన్నా, ఎన్నున్నా సరే మేము ఈరోజు నించొని ధర్నా చేసి మిమ్మల్ని అడిగే పరిస్థితి ఈ ప్రభుత్వం మాకు ఇస్తుందని మేము అనుకోలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాకు ఏదైనా సరే మంచి చేస్తారని ఫస్ట్ నేను కోరుకుంటున్నాను. ఈ ఏదైతే ఉందో ఈపీఎఫ్ఓ కావచ్చు, మాకు రెగ్యులరైజేషన్ కావచ్చు, 23% హైక్ కావచ్చు, అట్ the same time మాకు ఇన్సెంటివ్స్, మాకు ఎన్నో బకాయిలు ఉన్నాయి, రెంట్స్ కానీ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ ఇవన్నిటిని తీరుస్తారని మేము నమ్ముతున్నాము. ఇంతవరకు మాకు ఏది కూడా ఇన్సెంటివ్స్ శాలరీస్తో పాటు ఇంతకు ముందు వేసే వాళ్ళు ఇప్పుడు వేయడం లేదు. దానివల్ల మేము చాలా ఆర్థిక ఇబ్బందులు గురవుతున్నాము. ఇంకొకటి ఏమంటే ఈ మధ్య కాలంలో మాకు 8 PM FRS గురించి కొంచెం బాధాకరంగా ఉంది. దాన్ని రద్దు చేస్తారని మనస్ఫూర్తిగా మీరు ఒక్కసారి అందరూ కమిషనర్ గారితో కానీ అందరితో కానీ మీరందరూ మీటింగ్ చర్చలు జరిపించి అది రద్దు చేసి ఎంత ఇబ్బంది పడతారు వాళ్ళు, అన్ని క్యాడర్స్లో లేనిది మా క్యాడర్లోకి ఆ 8 PM FRSని తీసుకొని రావడం, మా ఇన్సెంటివ్స్ నుంచి దాన్ని అటాచ్ చేయడం అన్నది.